అండి, milo ఎంతమంది గుడ్డు mulakkaada curryలో చింతపండు పులుపు వేసుకుంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుంది. కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడింది అనేటప్పుడు కట్ చేసుకున్న mulakkaada ముక్కలు వేసుకొని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. అదే ఆ కళాయిలోకి అయితే మరికొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకుని గుడ్లు కూడా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని గుడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లో తీసుకోవాలి. ఇంకా ఆయిల్ ఉంటుందండి, అదే ఆయిల్ సరిపోతుంది. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయ అనేది మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కలర్ మారింది అనేటప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసుకొని 2 నిమిషాలు కలుపుకుంటూ టమాటా కూడా ఉడికించుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ మసాలా కూడా వేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ములక్కాళ్ళు, గుడ్లు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని బాగా కలుపుకొని వాటర్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకుంటే దగ్గరకు అవుతుందండి. ములక్కాళ్ళు కూడా చక్కగా ఉడికిపోతాయి. అలాంటప్పుడు చింతపండు పులుపు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మరో 5 నిమిషాలు దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కూర అనేది దగ్గర అయిపోతుందండి. గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. అలాంటప్పుడు కట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని మరో నిమిషం ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో ఈ గుడ్డు mulakkaada curry వేసుకొని తింటే మాత్రం అద్రిపోతుందండి. మీకు ఈ టేస్ట్ అంటే ఇష్టమేనా? గుడ్డు mulakkaada curryలో పులుపు అనేది ఒక్కసారి కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి గ్రేవీ.